ఏపీలో కౌంటింగ్ కి కౌంట్ డౌన్ షురూ చేసింది ఎన్నికల సంఘం. ఫలితాలపై నరాలు తెగే ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఏ మాత్రం అలజడి, ఆందోళనకి తావు లేకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తోంది ఈసీ. పోలింగ్ సందర్భంగా హింస చెలరేగిన జిల్లాలు, నియోజకవర్గాల్లో ప్రత్యేక యాక్షన్ ప్లాన్ ని అమలు చేస్తున్నారు. అదే సమయంలో ఫలితాల వెల్లడిలో ఎన్నికల సంఘం మార్గదర్శకాలు పక్కాగా అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు.
ఏపీలో కౌంటింగ్ టెన్షన్, అల్లర్ల నేపథ్యంలో స్పెషల్ ఫోకస్. కౌంటింగ్ రోజు రాష్ట్రంలో 144 సెక్షన్, రంగంలోకి 20 కంపెనీల అదనపు బలగాలు, విజయోత్సవాలు, ఊరేగింపులకు నో పర్మిషన్. ఏపీలో జూన్ 4వ తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపుపై స్పెషల్ ఫోకస్ పెట్టింది కేంద్ర ఎన్నికల సంఘం. పోలింగ్ అనంతరం భారీగా హింస చెలరేగిన నేపథ్యంలో ఏపీ కౌంటింగ్ పై ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పుడు హింసాత్మక ఘటనలకు ఈసీ వైఫల్యమే కారణమని విమర్శలు వ్యక్తమైన నేపథ్యంలో కౌంటింగ్ ప్రశాంతంగా నిర్వహించేందుకు ఇప్పుడు కఠిన చర్యలు తీసుకుంటోంది. గతంలో ఎప్పుడూ లేనంతగా భద్రతను పెంచింది. దాదాపు 20 కంపెనీల బలగాలను కేంద్ర ప్రభుత్వం ఏపీకి కేటాయించింది. పోలింగ్ రోజు ఆ తర్వాత ఘర్షణల్లో పాల్గొన్న వారిని కౌంటింగ్ ఏజెంట్లుగా నియమించవద్దని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేసింది ఈసీ. పలువురు నేతల్ని కూడా కౌంటింగ్ కేంద్రాల వద్దకు రాకూడదని ఆదేశాలు ఇచ్చింది. కౌంటింగ్ కేంద్రాలు పరిసర ప్రాంతాల్లో ప్రజలు గుమిగూడే అవకాశం లేకుండా 144 సెక్షన్ ను విధించారు. అలాగే సోషల్ మీడియాపై కూడా కన్నేసి ఉంచారు అధికారులు. అలాగే విజయోత్సవాలు, సంబరాలపై కూడా ఆంక్షలు విధించింది ఈసీ. పోలింగ్ ఫ్యాక్షన్ ను దృష్టిలో పెట్టుకుని కౌంటింగ్ రోజు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా యాక్షన్ స్టార్ట్ చేశారు పోలీసులు. అన్ని జిల్లాలకు ప్రత్యేక పోలీసు అధికారులను నియమించారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. ముఖ్యమైన కూడళ్లు, గ్రామ శివార్లు, నేరస్తుల ఇళ్లల్లో ముమ్మరంగా సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా 168 సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు ముమ్మర తనిఖీలు చేపడుతున్నారు. ఎన్నికల అనంతరం అల్లర్లు జరిగిన ప్రాంతాల్లో తాడిపత్రి కూడా ఉంది. స్థానిక ఎమ్మెల్యే పెద్దారెడ్డి, టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి వర్గీయుల మధ్య పెద్ద ఎత్తున ఘర్షణలు జరిగాయి. కౌంటింగ్ రోజు ఆ పరిస్థితులు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు చేపట్టారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డిలను గృహ నిర్బంధంలో ఉంచనున్నారు. వారి అనుచరులను అదుపులోకి తీసుకున్నారు. ఎలాంటి గొడవలు జరగకుండా చర్యలు చేపట్టారు. ఇద్దరు నేతల ఇళ్ల చుట్టూ ఇనుప కంచెల్ని ఏర్పాటు చేశారు. ఏపీ వ్యాప్తంగా 33 ప్రాంతాల్లో 350 స్ట్రాంగ్ రూమ్లను ఏర్పాటు చేశారు అధికారులు. ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. దీంతో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేస్తున్నారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఏర్పాటు చేసిన భద్రతను పోటీలో ఉన్న అభ్యర్థులతో పాటు ఏజెంట్లు కూడా పరిశీలించేందుకు అవకాశం కల్పించారు. కౌంటింగ్ ఏర్పాట్లలో భాగంగా AP DGP Harish Gupta, CEO Mukesh Kumar Meena పల్నాడులో పర్యటించారు. కౌంటింగ్ సెంటర్లను పరిశీలించారు. ఎస్పీ, కలెక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ముందస్తు జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు. ఇక స్ట్రాంగ్ రూముల భద్రతతో పాటు కౌంటింగ్ ఏర్పాట్లపై రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా స్వయంగా క్షేత్రస్థాయిలో పర్యటించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. మొత్తంగా కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో పూర్తి చేసేలా ఎలక్షన్ కమిషన్ పక్కాగా ముందుకు వెళ్తోంది.